Detachable shrug.
Detachable coat. మనకి హ్యాండ్స్ వచ్చేసి ఫ్రాక్కే ఉంటాయి.
ఓకే, సో ఇక్కడ ఏంటంటే మనకి not work అది వచ్చిందండి. టీ షర్ట్స్ మీదకి వేసినా బాగుంటుంది. ఇది జార్జెట్ మెటీరియల్.
జార్జెట్ మెటీరియల్ అండి, ప్యూర్ జార్జెట్. ఇది సైజ్ కూడా స్మాల్ టు ఎక్సెల్ ఉంది. సింగిల్ బెల్ స్లీవ్స్ వస్తుంది.
ఓకే, సో ఫ్లోరల్ ప్రింట్స్లో ఆఫీస్ వేర్ కుర్తీ ఫ్రాక్ అన్ని. ఇది వచ్చి స్లిట్ వచ్చింది ఫ్రంట్లో.
Small medium sizes available. Short frock అండి, జీన్స్ మీదకి అట్లా బాగుంటుంది. నీ లెంత్ మాత్రమే వస్తుంది ఇది. ఇది కూడా మనకి small to double XL available ఉంది.
హకోబా కాటన్లో వచ్చింది మనకి.
కాటన్లో short frock, small medium 2 sizes available ఉంది. మల్ కాటన్లో వచ్చిందండి ఇది, పెద్ద ఫ్లేర్ తోటి.
పెద్ద ఫ్లేరు, మూడు సైజులు ఉన్నాయి.
3 సైజులు ఉన్నాయి.
ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్స్ అండి. సో ఇలాంటివి అయితే ఇప్పుడు చాలా కాస్ట్ ఉంటాయి.
సైజ్ వచ్చేసి స్మాల్ టు ఎక్సెల్ సైజ్ ఉంది.
ఇక్కడ మనకి హిప్ బెల్ట్ ఇచ్చారు. ఇదంతా కూడా కొంచెం జరీ లాంటి వర్క్ వచ్చిందండి. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి మీకు అన్నీ కూడా కాస్ట్ టు కాస్ట్ క్లియరెన్స్ sale అండి. అన్ని సైజెస్లో ఉన్నాయి, మీడియం నుంచి XXL వరకు సైజెస్ చెప్పారు, ప్రైజెస్ కూడా మెన్షన్ చేశారు. ఇవన్నీ కూడా మనకి సింగిల్ సింగిల్ పీసెస్ ఉండడం వలన ఈ ప్రైస్ అండి. మంచి లాంగ్ ఫ్రాక్స్, షార్ట్ ఫ్రాక్స్ చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. ఆఫీస్ వేర్కి పర్ఫెక్ట్గా ఉంటాయండి. సో కొన్నే ఉంటాయి కాబట్టి మీకు నచ్చిన దాన్ని వెంటనే ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఈ బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అన్నీ మనం Kavya Fashions నుంచి చూస్తున్నామండి. సో KPHB కాలనీకి ఆపోజిట్లో ఉండే bhagyanagar colony ఉంటుంది, Sundar clinic పక్కనే. షాప్ యొక్క అడ్రస్, లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి. అండ్ మీరు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకొని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ బల్క్ క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు. AP and Telangana shipping free ఉంటుందండి. మీకు వరల్డ్ వైడ్ ఎక్కడికైనా కూడా షిప్ చేస్తారు. కలెక్షన్స్ చూస్తూ మాట్లాడదాం. సైజెస్ అయితే క్లియర్గా మెన్షన్ చేశారండి. సో వెంటనే ఆర్డర్ చేసుకుంటే అవైలబుల్గా ఉంటాయి. హాయ్ అక్క, క్లియరెన్స్ సేలా?
హాయ్ అండి. ఈరోజు ఆషాఢం ఆఫర్ అన్నీ కూడాను. నేను సైజు ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాను.
ఓకే,
మనకి అంటే అన్ని సైజెస్లో లేవు, సో ఆఫర్ సేల్ పెట్టేశాము. ఈ వీడియోకి మనం ఇది గివ్ అవే ఇస్తున్నాము.
సో గివ్ అవేలో పార్టిసిపేట్ చేసేవాళ్ళు వీడియోని లైక్ చేసి మీకు ఈ కలెక్షన్స్ ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేసేయండి.
ఇది వచ్చేసి జార్జెట్ వస్తుంది, మనకి 50 లెంత్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 799 ఉంది. సైజ్ వచ్చేసి మనకి small medium 2 sizes.
Okay అండి, కాటన్ లాంగ్ ఫ్రాక్, పెద్ద ఫ్లేరు,
మల్ కాటన్లో వచ్చిందండి ఇది, పెద్ద ఫ్లేర్ తోటి. ఇది ప్రైస్ వచ్చేసి 1099లో వస్తుంది. సైజ్ వచ్చేసి స్మాల్ మీడియం లార్జ్ 3 సైజులు ఉన్నాయి.
మూడు సైజులు ఉన్నాయి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్స్ అండి. సో ఇలాంటివి అయితే ఇప్పుడు చాలా కాస్ట్ ఉంటాయి. ఈ వీడియోలో అన్నీ ఎక్కువగా ఫ్రాక్సే ఉన్నాయండి. మంచి ఆఫీస్ వేర్ కలెక్షన్స్. సైజ్ మీకు నప్పితే వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు, సింగిల్ సింగిల్ కాబట్టి.
ఇది మనకి సైజ్ వచ్చేసి స్మాల్ టు ఎక్సెల్ సైజ్ ఉంది. ప్రైస్ వచ్చేసి 999 ఓన్లీ.
999. ఇక్కడ మనకి హిప్ బెల్ట్ ఇచ్చారు. ఇదంతా కూడా కొంచెం జరీ లాంటి వర్క్ వచ్చిందండి. సో షాప్ని కూడా విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు. లొకేషన్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంది.
అగైన్ ఇది కూడా మనకి మల్ కాటన్లో వచ్చింది. సైజ్ వచ్చేసి ఇది స్మాల్ టు XXL ఉందండి. ప్రైస్ వచ్చేసి 899 ఓన్లీ.
ఓకే, కాటన్లో
ప్యూర్ కాటన్ ఎక్కువ ఫుల్ ఫ్లేర్ తోటి వస్తుందండి. Only small medium 2 sizes available ఉంది. ప్రైస్ వచ్చేసి 899 ఓన్లీ.
ఓన్లీ 899. చాలా బాగుంటుందండి ఆఫీస్ వేర్కి. Rayon fabric.
రేయన్ ఫ్యాబ్రిక్ బాందని ప్రింట్ తోటి వచ్చేసింది. సైజ్ వచ్చేసి స్మాల్ నుంచి ఎల్ సైజ్ అండి, 799 ఓన్లీ. ఇది వచ్చేసి స్మాల్ మీడియం 2 సైజెస్ మాత్రమే ఉందండి, మల్ కాటన్లో ఉంది. ప్రైస్ వచ్చేసి 999 ఓన్లీ.
ఓకే, rayon.
ఇది small to L size available అండి. ప్రైస్ వచ్చేసి 799 ఓన్లీ.
సో ఇదంతా కూడా వర్క్ వచ్చింది, బ్లాక్ కలర్ బాగుంది.
ఇది small medium 2 sizes available అండి. ప్రైస్ వచ్చేసి 999 ఓన్లీ.
ఓకే, ఇదంతా కూడా నెక్ లైన్లో కర్దానా వర్క్ వచ్చింది, బాగుందండి, మంచి ఫ్రాకే.
కర్దానా వర్క్ వచ్చింది.
మీకు ఇప్పుడు సింగిల్ పీస్ ఉండడం వలన ఈ ప్రైస్.
అవునండి.
ఓకే,
ఇది మనకి small to XL sizes available ఉందండి, 999. చికెన్ కర్రీ వర్క్. ఇందులో కలర్స్ అనమాట. అన్ని సైజెస్లో అయితే లేవండి. ఇది స్మాల్ టు ఎల్ సైజ్ ఉంది, 999.
సో ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే వర్క్ వచ్చింది.
వర్క్ వస్తుంది.
ఫ్రాక్ అండి, లాంగ్ ఫ్రాక్, కుర్తీ కాదు. ఇంకో కలర్
ఇది స్మాల్ నుంచి L size available, 999 only.
కలీ స్టిచ్చింగ్ ఉంది,
కలీ స్టిచ్చింగ్, ఆల్మోస్ట్ అన్ని కలీ స్టిచ్చింగే. ఇది మనకి coat pattern, small medium 2 sizes available ఉంది. 999లో వస్తుంది, సారీ 899 వస్తుంది.
Detachable shrug.
Detachable coat. మనకి హ్యాండ్స్ వచ్చేసి ఫ్రాక్కే ఉంటాయి.
ఓకే, సో ఇక్కడ ఏంటంటే మనకి not work అది వచ్చిందండి. టీ షర్ట్స్ మీదకి వేసినా బాగుంటుంది ఇది ష్రగ్.
899 ఓన్లీ.
ఓకే, బాగుందండి, చాలా బాగుంది డ్రెస్ అది.
ఇది నైరా కట్లో వస్తుందండి, షార్ట్ లెంత్ ఫ్రాక్, అంటే 48 అలా లెంత్ వస్తుంది. Small to L size available, 799 only.
Okay, so అందులోనే ఇంకొక కలరు.
ఇంకొక colour, small to L size available, 799 only.
Okay,
Georgette fabric అండి ఇది. ఇది వచ్చేసి మనకి 799 ఓన్లీ.
ఓకే,
సైజ్ వచ్చేసి స్మాల్ టు ఎక్సెల్ సైజ్ వరకు ఉంటుంది.
అందులోనే ఇంకొక కలరు,
ఇంకొక కలర్, ఇది కూడా small to double XL available, 799 only.
Colour బాగుంది.
ఇది మల్ కాటన్లో వస్తుందండి.
ఓకే,
ఇది మనకి సైజ్ వచ్చేసి స్మాల్ టు ఎల్ సైజ్ ఉంటుంది, 899 ఓన్లీ.
సో బెల్ స్లీవ్స్, ఇక్కడంతా కూడా మంచి వర్క్ వచ్చింది.
మంచి వర్క్ వచ్చింది.
ఇలా కూడా ఇక్కడ కూడా అంతా బాగుందండి ఓవరాల్గా. మల్ కాటన్లో జార్జెట్ మెటీరియల్.
జార్జెట్ మెటీరియల్ అండి, ప్యూర్ జార్జెట్. ఇది సైజ్ కూడా స్మాల్ టు ఎక్సెల్ ఉంది, సింగిల్ బెల్ స్లీవ్స్ వస్తుంది.
ఓకే
ప్రైస్ వచ్చేసి 899 ఓన్లీ.
ఓకే
కాటన్ ఫ్రాక్ అండి ఇది. సైజు వచ్చేసి మనకి small to medium available, price వచ్చేసి 599 ఓన్లీ.
ఓకే
ఇది స్మాల్ మీడియం 2 సైజెస్ అవైలబుల్ అండి. Rayon cotton fabric, long frock, 599 only. ఇది స్మాల్ మీడియం 2 సైజెస్ అండి. ప్రైస్ వచ్చేసి మనకి 699 ఓన్లీ. ఇది rayon cotton fabric, small medium 2 sizes available, 699 only.
okay
ఇది స్మాల్ మీడియం 2 సైజెస్ ఏనండి. ప్రైస్ వచ్చేసి మనకి 699 ఓన్లీ.
ఓకే,
అగైన్ మన కాలర్ నెక్తో మల్ కాటన్లో వచ్చిందండి. ఇది కూడా మనకి సైజ్ వచ్చేసి ఇప్పుడు small to L size available అండి, 899కి వస్తుంది.
స్లీవ్స్ కూడా బాగున్నాయండి, బాగుంది కలర్ కాంబినేషన్ కూడా.
కాటన్ ఫ్యాబ్రిక్. ఇది సైజ్ వచ్చేసి మనకి స్మాల్ నుంచి ఎల్ సైజ్ వరకు ఉంటుంది, 599 ఓన్లీ. ఇది కూడా కాటన్ ఫ్రాకే, 599 అండి, small to L size available. ఇది కాటన్ ఫ్రాకే. ఇవన్నీ కూడా మనకి 48 ఆ లెంత్ వస్తాయి. స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉందండి, 599 ఓన్లీ. ఇది మనకి స్మాల్ టు ఎక్స్ఎల్ వరకు, సారీ ఎల్ వరకు వస్తుందండి, 599. ఆల్మోస్ట్ అన్ని కలీ స్టిచ్చింగ్ తోటే ఉంటాయండి.
ఇది కూడా మనకి రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. Small to double XL available, 599 only. ఇది small, medium 2 sizes available ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి 699. ఇది rayon fabric, small to L size available, 699.
Okay, so ఈ లేస్ వర్క్ మనకి చాలా బాగుందండి. కలర్ కూడా బ్యూటిఫుల్ కలర్.
ఇది వచ్చేసి మనకి సీక్వెన్స్ వర్క్ తోటి వస్తుందండి, కల్లీ స్టిచ్చింగ్.
ఓకే,
ఇది ప్రైస్ వచ్చేసి మనకి 999 వస్తుంది.
ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ ఉంది.
వర్క్ ఉంది. Small to double XL available.
అందులోనే గ్రీన్ కలర్ అండి.
Green colour, ఇది కూడా 999.
ఓకే
ఇది రేయాన్ కాటన్ అండి. Small, medium 2 sizes available, 699 only.
Okay, అడ్జస్ట్మెంట్కి threads కూడా వచ్చాయి.
ఇది కాటన్ ఫ్రాక్ అండి. సైజ్ వచ్చేసి స్మాల్, మీడియం, 899.
సో ఇక్కడంతా కూడా హ్యాండ్ వర్క్ వచ్చింది. వెరీ బెస్ట్ ప్రైస్ అండి. ఇది కూడా మంచి కలరే,
మంచి కలర్, రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. స్మాల్ టు డబల్ XL ఉంది, 699.
మంచి ఇదంతా కూడా వర్క్ ఉంది చూడండి, కర్దానా వర్క్ ఉంది. సో సైజ్ మీకు సెట్ అయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. షాప్ని విజిట్ చేస్తే సేమ్ ఫ్యాబ్రిక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఫ్లోరల్ ప్రింట్స్లో ఆఫీస్ వేర్ కుర్తీ ఫ్రాక్ అన్ని. ఇది వచ్చి స్లిట్ వచ్చింది ఫ్రంట్లో.
Small, medium sizes available, 699.
Okay, fabric కాక
Fabric rayon fabric. ఇది కూడా మనకి రేయాన్ ఫ్యాబ్రికే. సైజ్ వచ్చేసి small to double XL, 699 only.
Okay
ఇది రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. Sizes small to L size ఉంది, 699.
ఓకే
ఇది స్మాల్ టు డబల్ XL ఉందండి. ప్రైస్ వచ్చేసి 599 ఓన్లీ. ఇది స్మాల్ టు డబల్ XL ఉందండి, సైజు 599.
ఓకే
ఇది కాటన్ ఫ్రాక్, సైజ్ వచ్చేసి మనకి small to L size available, 599. ఇది స్మాల్ టు ఎల్ సైజ్ ఉందండి, rayon fabric long frock, 599. ఇది small, medium 2 sizes available, price వచ్చేసి 699 ఓన్లీ.
ఓకే,
ఇది స్మాల్, మీడియం 2 సైజెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి మనకి ఇప్పుడు 699 వస్తుంది.
బాగుంది, బ్రాండెడ్ అండి. అదైతే రేయాన్ వన్ బాందిని ప్రింట్స్తో office wear kurti.
రేయాన్ Small, medium వస్తుంది. ప్రైస్ వచ్చేసి 599.
ఓకే,
ఇది వచ్చేసి షార్ట్ ఫ్రాక్ అండి, జీన్స్ మీదకి అట్లా బాగుంటుంది. నీ లెంత్ మాత్రమే వస్తుంది ఇది. ఇది కూడా మనకి small to double XL available ఉంది, 699 ఓన్లీ.
చాలా బాగుందండి డ్రెస్. మనకి ఇప్పుడు వర్షాకాలానికి బాగుంటుంది. హకోబా కాటన్లో వచ్చింది మనకి.
కాటన్లో short frock, small, medium 2 sizes available ఉంది. ప్రైస్ వచ్చేసి 799.
ఓకే
ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. షార్ట్ లెంత్ ఫ్రాక్స్ ఇవన్నీ కూడా 699.
ఓకే, కలరు సో మనకి short length frocks కలీ స్టిచ్చింగ్లో.
ఇది ఒక కలరు. short length frocks ఇవన్నీ కూడా మనకి 599, small, medium 2 sizes available.
okay, ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. కలర్ కూడా బాగుంది. సో ఇది కూడా అలా అడ్జస్ట్ చేసుకునే ఫ్రాకే బాగుంది. ఇది కూడా beautiful colour.
Small to double XL, 699 only.
Okay
ఇది స్మాల్, మీడియం 2 సైజెస్ అండి, 599. ఇది వచ్చేసి మనకి స్మాల్ టు ఎల్ సైజ్ ఉంది, 599. ఇది స్మాల్, మీడియం 2 సైజెస్ అండి, 599.
okay
Small, medium 2 sizes అండి, 599.
okay
2 sizes, small, medium 2 sizes వస్తుంది, 599 ఓన్లీ.
okay okay.